Welcome to right nine media. ప్రస్తుతానికి మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం వెస్టప్పర్లో ఉన్నాం. అదే ఇక్కడ ఒక ఆలయానికి అయితే ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఆలయం అంటే కాదు, నాగవల్లి ధ్యాన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటారు. ఇక్కడ సుమారు నూట ముప్పై సంవత్సరాల క్రితమే స్వయంభుగా వెలిసారని ఇక్కడ అంతా కూడా చెప్తారు. అయితే ఈ దేవాలయానికి వచ్చిన వారికి పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయని, అలాగే పిల్లలు కలగని వారికి సంతానం కలుగుతాయని ఇక్కడ అంతా కూడా భక్తులంతా విశ్వసిస్తుంటారు. అసలు ఈ గుడి ఎక్కడ ఉంది, ఈ గుడిలో ఎటువంటి పూజలు నిర్వహిస్తారు, అసలు ఈ పురోహితులు ఏం చెప్తారు, వారి మాటలు వినే ప్రతి
పదకొండు వారాలు అనుకుంటే నూటికి నూరు శాతం కూడా అవ్వాల్సిందే. సంతానం లేని వారు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, రావుకేతులు కానివ్వండి, అలాగే ఉద్యోగాలు కానివ్వండి, కోర్టు వ్యవహారాలు కానివ్వండి, ఏ కార్యక్రమం అయినా సరే మా స్వామిని నమ్మి పదకొండు వారాలు అనుకుంటే పదకొండు వారాల లోపల తప్పనిసరిగా కోరిక అవుతుంది. ఇది స్వామి. అలాగే రేపు ఇరవై ఇరవై ఐదో తారీఖు సాయంత్రం మంగళవారం ఏడు ముప్పై ఐదు నిమిషాలకి స్వామివారి కళ్యాణ మహోత్సవం. ఇరవై ఆరో తారీఖు షష్ఠి బుధవారము, ఆ రోజున విశేష అలంకారము, ముప్పై ఐదు వేల మందితో అన్నదాన కార్యక్రమం, విశేష దర్శనం. అట్లాగే ముప్పయో తారీఖు ఆదివారము తెప్పోత్సవ శ్రీ పుష్పయాగము, బాణాసంచాలతో తెప్పోత్సవ కార్యక్రమాలు, అలాగే శ్రీ పుష్పయాగము అన్నీ కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా స్వామిని తలుచుకుని స్వామిని నమ్మి ఈ కళ్యాణ మహోత్సవాలు ఎవరైతే కూడా తిలకరిస్తారో, ఆ స్వామిని తలుచుకుంటారో, రాజా రాష్ట్ర అత్యగ్రామ ఎనభై ఐదు లక్షలు జీవరాశులు కూడా సుఖ సంపత్తిలో ఉండాలని ఆ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థన చేయి. శ్రీమన్నారాయణ.
పెంటపాడు మండలం పడమరప్ప గ్రామం శ్రీ వల్లి దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్య స్వామి గత నూట యాభై సంవత్సరాల నుంచి స్వయంభూగా వెలిసిన వల్లి దేవసేన సంతాన సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మన హిందూ ధర్మంలో సేనా నాయకుడు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో పుట్ట, శమీవృక్షం, బాలమామిడి చెట్టు, ఉత్తరాన చెరువు, ఇవన్నీ కూడా ఇవి స్వప్నంలో పూర్వం నూట ముప్పై సంవత్సరాల కిందట జూపూడి వారికి జమీందారు జూపూడి వారి వయసులు వారికి స్వప్నంలో వారికి సంతానం లేకపోతే మరి ఆ రోజుల్లో ఇది మా పూర్వీకులు, మా తోట, మా పూర్వజన్మ సుకృతం, మా కులదైవం సుబ్రహ్మణ్య స్వామి. ఆ రోజుల్లో వారికి స్వప్నంలో వచ్చింది. వారి జమీందారులు కాబట్టి ఈ ప్రాంతంలో అన్ని గ్రామాలు కూడా వారు మనుషులతోటి ఇవి ఎక్కడున్నాయని వారు వెతుకుతూ ఉంటే ఇక్కడ వారికి స్వప్నంలో వచ్చిన రూపం అంతా కూడా ఆ పుట్ట, బాలమామిడి చెట్టు, శమీవృక్షం, చెరువు ఇవన్నీ కూడా, తోట ఇవన్నీ కూడా ఇక్కడ వారికి కనిపించడం, వారు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటాం, మొక్కులు తీర్చుకున్నాక వారి సంతానం కలుగుతూ ఇవన్నీ జరిగింది. అలాగే ఇక్కడ మరి ఇక్కడ ఈ ఆలయం నిర్మాణం కూడా వైష్ణవులు పెంటపాడు గ్రామం, మరి పుష్పవల్లి సూర్యప్రభ, మరి సూర్యప్రభ వారికి సంతానం లేకపోతే మరి ఇక్కడ ఆడపిల్లల సంతానం వారికి, మగపిల్లవాడి సంతానం కావాలంటే వారు వైష్ణవులు పెంటపాడు, అది సినీ రంగంలో కళాకారులు. మద్రాసు వెళ్ళాక మద్రాసు నుంచి ఇక్కడ మొక్కుకుంటే ఇక్కడికి వచ్చి వారి మగ సంతానం కలగటం, మగ సంతానం కలిగాక వారి కుటుంబీకులు వేదాంతం రాయవారు వీళ్ళందరూ కూడా ఈ గుడిని నిర్మించారు ఇక్కడ. వారు ఇవన్నీ కూడా భక్తులు వారికి స్వయంభూగా అనుభవించాక ఇవన్నీ చేసుకుంటున్నారు. మరి ఈ రూపేణ మరి ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాలు కానీ వివాహాలకు కానీ సంతానానికి కానీ కోరిన కోరికలు తీర్చే ఎలవేలుపుగా మరి స్వయంభూగా సుబ్రహ్మణ్య స్వామి వెలుస్తున్నారు. మరి రో రావుకేతువుల పూజలకు కానీ ఇతర వాటికి కానీ ఇక్కడ కొలుచుకుంటే మా నరసింహస్వామి గారి భక్తులు ఇక్కడ పూజారి గారు ఏడు వారాలు మొక్కు కానీ, తొమ్మిది వారాల మొక్కు కానీ, పదకొండు వారాలు కానీ ఈ లోపులోనే వారి స్వయంభూగా ఆ వారి కోరిక, న్యాయమైన కోరికన్నీ కూడా సాక్షాత్కరించి వారికి కోరిక నెరవేరుతుంది. మరి ఇది మన రాష్ట్రంలోనే ఒక స్వయంభూ క్షేత్రంగా ఎంతో విరాజిల్లుతుంది. మరి గత పది సంవత్సరాల నుంచి కూడా మా పిల్లలందరూ కూడా మా కుటుంబీకులు ఇక్కడ ప్రతి మంగళవారం భక్తుల సహాయ సహకారాలతోటి మరి అన్నదాన వితరణ ఎంతో స్వయంభూ పంచపక్ష పరాలతోటి, అలాగే నాగుల చవితికి కానీ సుబ్రహ్మణ్య షష్ఠికి కానీ, నాగుల చవితికి అయితే పదిహేను వేలు నుంచి ఇరవై మంది ఇరవై వేల మంది భోజనాలు జరుగుతాయి. షష్ఠికి అయితే సుమారు పాతిక వేల నుంచి ముప్పై వేల దాకా భోజనాలు జరుగుతాయి. డెబ్బై ఎనభై వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. మరి ఈ క్షేత్రం మహిమ దినదినాభివృద్ధి చెందుతుంది ప్రజల భక్తుల సహకారంతో. ఇది మా కులదైవంగా, ఇది మా అదృష్టంగా కూడా ఇది మరి రైట్ నైన్ ఛానల్ ద్వారా వారు వచ్చి ఇది యూట్యూబ్ ద్వారా మరింత ప్రాచుర్యం చెందుతుంది. ఎందుకంటే మరి ఇక్కడ ఇది మేము సాక్షాత్కరించే జిల్లా జడ్జిలు కానీ హైకోర్టు జడ్జిలు కానీ వారికి స్వప్నంలో కనపడి మరి ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశం అంతా కూడా మీ ఇదివరకే ఆ స్వామి మాకు అనుభూతి కల్పించారు అని సాక్ష్యాలు చెప్పినాయి. ఇవన్నీ మేము ఏదో కల్పితం కాదు, అంత అదృష్టం ఈ క్షేత్రంలో కోరికను తీర్చేస్తాయి. అలాగే మన హిందూ ధర్మంలో గణనాయకుడేమో త్రిమూర్తులు ఇచ్చిన వరం విఘ్నరాజు గణపరాజు వస్తాయి, సేనానాయకుడు సుబ్రహ్మణ్య స్వామి. ఆ విధంగా ఈ సేనానాయకుడు మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని, మన దేశాన్ని అందరూ కూడా సుభిక్షంగా ఉండి ఇలవేలుపులు కోరిన కోరికలందరికీ కూడా తీరాలని, అందరూ సౌభాగ్యంతో ఉండాలని కోరుకుంటూ కూడా ఈ అవకాశం ఇచ్చిన మా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
స్వామిని రావడం, స్వామి దగ్గర రావడం, ఒక కోరిక కోరుకుంటాం. ఆ కోరిక వెంటనే పదకొండు వారాల లోపలనే తీరడం జరుగుతుంది. ప్రతి భక్తుడుగా వందకు వంద మంది భక్తులు మాకు పిల్లల కోసం వచ్చాం, పిల్లలు కలిగారు, ఉద్యోగం కోసం వచ్చే ఉద్యోగం కలిగింది అని ప్రతి ఒక్క భక్తులు చెప్తా ఉంటే మాకు ఇక్కడ చాలా ఆనందంగా ఉంటున్నారు. మా స్వామిని చాలా మందికి స్వప్నంలో వచ్చి ఇక్కడ తిరిగినట్టు చేసినట్టు స్వామివారిని దర్శించినట్టు కూడా చాలా మందికి కల్లో రావడం, వారు చెప్పడం చేస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం కూడా స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడికి కూడా అన్నప్రసాదం భక్తుల ఆర్థిక సాయంతో అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు దత్తి కురమయ్య గారి అల్లుడు గారు రామకృష్ణ లక్ష్మి దంపతులు, వారి కుమారుడు దాసరి శ్రీనివాసు శశిబిందు, అలాగే వారి అబ్బాయి యశ్వంత్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోజనాలు, రేపు వాళ్ళ పుట్టినరోజు వచ్చింది, మంగళవారం రాలేందుకు ఈరోజు పదకొండవ తారీఖునే భోజనాలు వాళ్ళ పేరు మీద పెట్టడం జరిగింది. ఇది అతను మూడోసారి పెట్టడం ఇక్కడ భోజనాలు అన్నమాట. అలాగే ఒక పని రావడం, ఈ స్వామివారి వచ్చిన తర్వాత మా కుటుంబం చాలా ఆర్థికంగా చాలా బాగున్నామండి, స్వసంతోషంతో మా కుటుంబాలన్నీ అందరూ బాగున్నామని చెప్పి మళ్ళీ ఆయన మళ్ళీ మూడోసారి పెట్టడం భోజనాలు అంటే వారికి ఎంత స్వామివారి మీద ఎంత నమ్మకం లేకపోతే ఉందో చూసి వారికి ఎప్పుడు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. భక్తులందరూ గమనించాలి, ఈ నెల ఇరవై ఐదో తారీఖున స్వామివారి కళ్యాణం, ఇరవై ఆరో తారీఖు స్వామివారి షష్ఠి మహోత్సవం జరుగుతుంది. ఈ షష్ఠి మహోత్సవానికి సుమారు ఒక నలభై వేల మంది పైన వస్తారు స్వామి దర్శించుకోవడానికి. ముప్పై వేల మంది ఇక్కడ భోజనం అన్నప్రసాదం భుజించి వెళ్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి ఇరవై ఆరో తారీఖు షష్ఠి మహోత్సవానికి ప్రతి ఒక్కరు వచ్చి ఆ రోజు స్వామికి ప్రియమైన రోజు కావున ప్రతి ఒక్కరు స్వామివారిని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఏడు ఇరవైకి నిమిషాలకి కళ్యాణ మహోత్సవం స్వామివారికి భక్తుల సమక్షంలో ఆరు బయటే స్వామిని కళ్యాణం జరగడం అందరూ వీక్షించి పెళ్లి కాని వారు కానీ అలాగే పిల్లలు లేని వారు కానీ ఆ కళ్యాణ అక్షంతలు చల్లుకుంటం వల్ల అన్ని శుభాలు జరుగుతాయని చెప్పి పూర్వీకుల నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు పునీతులు కావాల్సి కోరుచున్నాం.
స్వయంభూ దేవ సేన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఇలవెలుపు. సుమారు నూట సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు బట్టి నూట నలభై సంవత్సరాలు బట్టి స్వామివారి ఇక్కడ పూజలు అందుకుంటం జరుగుతుంది.
ఇక్కడ షష్ఠికి ఏంటి, నాగుల చవితికి ఏంటి విపరీతంగా జనం వస్తారు ఇక్కడికి. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ కోరుకున్న వాళ్ళకి అందరికీ కోరికలు తీరటం, మళ్ళీ వాళ్ళు రావటం, ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. మా ఆచార్యులు గారు ఈ గుడికాడికి వస్తూ వచ్చిందంటేనేమో పదకొండు వారాలు వస్తూ వచ్చిందంటే ఇక్కడ ఏదైనా జరుగుతుందని ఆయన చెప్పడం, అక్కడి నుంచి విపరీతంగా ఇక్కడ భక్తులు రావటం, ఇక్కడేమో ఊరికి దూరంగా ఉండటం వచ్చిందంటే ఇక్కడ ఏ ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవనే ఉద్దేశంతో ఇక్కడ ఏదో ప్రసాదం పెట్టాలనే ఉద్దేశంతో మా పిల్లలు, మా సంటి, మా శ్రీకృష్ణమ్మ, నాగు, అలాగే మా కొండ వీళ్ళందరూ కూడా పిల్లలు ఆలోచించుకుని ఇక్కడేమో ముందు ఏదో అల్పాహారం పెడతాం జరిగింది. తర్వాత భక్తులందరూ కూడా ఇక్కడ అన్న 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 సమాధానం జరిపితే మేము అందరం సహకరిస్తామనే ఉద్దేశంతో ప్రతి మంగళవారం ఇక్కడ ఎంతో వైభవంగా ఇక్కడ అన్నసంతర్పణ జరుగుతుంది. ఇది ఒక్క భక్తుల సహకారంతో. ఈ గుడి గురించి, ఇక్కడ షష్ఠి గురించి, ఇటు గురించి మా సట్టిని మా అచ్యుతుని చెప్పారు. కాకపోతే ఏంటంటే మనం కొంత వయసు వచ్చిన తర్వాత, ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత కొంత కాకపోతే కొంత సరే భగవంతుడి యొక్క భక్తి మీద మనకి మన మనాలే. ప్రతి వాడికి బాధ్యతలు ఉంటాయి. నేను ఒకటే చెప్తా ఉంటాను ఎప్పుడు కూడా, అన్ని దానాల్లో కూడా అన్నదానం గొప్పదే. ఏదైనా సరే మనం వంద సంవత్సరాలు బతికిన ఇంకా బతకాలనే ఉంటుంది. ఎన్ని కోట్లు సంపాదించినా సరే ఇంకా కోట్లు సంపాదించాలనే ఉంటుంది ప్రతి మానవుడికి కూడా. కాకపోతే ఒకటి ఒక్కటే మాకు చాలు అని అనిపించింది ఒకటి, అన్నదానం ఒకటే నాకు సరిపోతుంది అని చెప్పింది ఒకటే. అలాగే మన జీవితంలో ఒక సెకండ్ వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. మనం బతికున్నంతకాలం మంచిగా బతికి మన వల్ల ఎవరికి కూడా అపకారం జరగకుండా ఉండేటట్టు చూడాలని, అలాగే మా భక్తులను ఇక్కడికి దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా మా స్వామివారి యొక్క అనుగ్రహాలు కలగాలని. మా గుడి ప్రత్యేకత ఏంటంటే మా గ్రామమే కాదు, మా మండలమే కాదు, మా జిల్లాయే కాదు, మా రాష్ట్రమే కాదు, విదేశాల నుంచి కూడా ఎంతో మంది వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కులు తీసుకుంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కోరిక కోరుకుంటాం, అవి తీరిన తర్వాతే ఇక్కడికి వచ్చేమో మళ్ళీ దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
ఇలా ఇలా
ఈ భక్తులందరినీ కాపాడి రక్షించాలని, అలాగే ప్రకృతి వైద్యాలు ప్రకృతి వైద్యాలు లేకుండా పంటలు అవి కూడా చేతికొచ్చి స్వామివారి దయ వల్ల అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.
పుట్టినరోజు, రేపు పుట్టినరోజు అనమాట.
అలాగే ఇవాళ ఈ చిరంజీవి పుట్టినరోజు రేపొద్దున ఆ సందర్భంగానే ఇక్కడ పెట్టడం జరిగింది.
రేపు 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 రేపు.
మాకు ఎంతో ఆప్తులు వీళ్ళు, మాకు రాసూరు గ్రామస్తులు, మా ఊరు మనవడం వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు. ఇది మూడోసారి నాలుగోసారి పెడుతున్నారు. వాళ్ళకు కూడా భగవంతుడు అన్ని విధాలా కలిసి వచ్చేటట్టు వాళ్ళని ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలకి అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాను.